హౌడీ హౌడీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మాజీ ముఖ్యమంత్రులు ys Jaganmohan reddy 52వ పుట్టిన సందర్భంగా ఖండాంతరాలు దాటిన తరగని ప్రేమతోటి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కాలిఫోర్నియాలోని యోసెమిటీ వ్యాలీ పార్క్లో 13,000 అడుగుల ఎత్తుపైన ఈ కేక్ కట్ చేయటం జరిగినది.
అందరికీ నమస్కారం. ఈ రాంభూపాలు ఈ ysrcp అని ఈ కృష్ణారెడ్డి వీళ్ళకి బాగా క్రేజ్ అనమాట. మనకు అసలు ఈ రాజకీయాల గురించి ఏం తెలియదు. వీళ్ళు ఏదైనా కొంచెం స్పెషల్గా చేయాలంటే ఒక ఆల్మోస్ట్ 250 మైళ్ళ దూరం వచ్చి ఒక మంచు కొండ మీద ఇలా చేద్దామని నేను చెప్పాను. వీళ్ళు కూడా సరే వెళ్దామన్నారు. ఇవాళ వెదర్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంది. సో వీళ్ళు కూడా మంచి ఉత్సాహం మీద ఉన్నారనమాట. సో అందుకని తీసుకొచ్చాం. ప్లస్ ప్లేస్ కూడా చాలా బాగుంది, ప్లజెంట్గా.
జగనన్న పుట్టినరోజు సందర్భంగా అందరికీ ఇవే నా శుభాభినందనలు. మేమందరం అమెరికాలో కాలిఫోర్నియా స్టేట్లోని యూస్మెటీకి వచ్చాము. యూస్మెటీలో జగనన్న పుట్టినరోజు జరుపుకుంటున్నాము. జగనన్న మీద ఎంత దూరంలో ఉన్నా, ఎన్ని ఖండాంతరాల దూరంలో ఉన్నా ఆయన మీద అభిమానం గుండెల్లోనే ఉంటుంది ఎల్లప్పటికీ. ఆయన కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఏదైనా అనుభవించడానికి రెడీగా ఉన్నాం. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిని చూసే వరకు మీ అభిమానం ఎక్కడికి పోదని కోరుకుంటూ జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయురారోగ్యాలతో ఎప్పటికీ చల్లగా ఉండాలని కోరుకుంటూ జై జగన్, జై జగన్,
జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్,
జోహార్, జోహార్, జై జై జగన్. జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్,
జోహార్, జోహార్, జై జై జగన్.